పేదలకు మేలు చేస్తే పెంపు కలుగుతుందనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత రమణీయంగా వివరిస్తున్నాడు. సిరిగలవానికై ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరిగుది కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటంగురిసినగాక అంబుధుల గుర్వక ఏమి ఫలంబు భాస్కరా. భాస్కర, ఎవరైనా పేదలకు చేసిన మేలు ఎప్పుడూ సఫలమవుతుంది, కానీ ధనవంతులకు చేసిన మేలు మాత్రము నిష్ఫలమే అవుతుంది. శ్రీమంతులు చేసిన మేలు లక్ష్యపెట్టరు, ఉపకారి లక్ష్యం నెరవేరదు. వర్షం లేని సమయంలో మేఘుడు వచ్చి వాడిన చేల మీద వాన కురిస్తే లాభం ఉంటుంది, కానీ సముద్రం పైన కురిస్తే ఏం లాభం? పేదలకు మేలు చేస్తే లక్ష్యం నెరవేరుతుంది. అందువల్ల సేవ చేసేటప్పుడు పాత్రతను పరిశీలించాలి. అందుకే ఇచ్చునది ధనము పాత్రునకు అని ఆంధ్ర మహాభారతం ఆదిపర్వంలో చెప్పబడింది. పాత్రులకు దానము చేయకపోవడము, అపాత్రులకు దానము చేయడము రెండూ హానికరమైనవే అని కూడా ఆంధ్ర మహాభారతం చెప్పింది. అందువల్ల పాత్రతను తెలిసి చేసిన దానం ఫలవంతమవుతుంది, అపాత్ర దానం నిష్ఫలమవుతుంది. మంచి నేలలో నాటిన విత్తు చెట్టవుతుంది, చవిటి నేలలో వేసిన విత్తు నశించిపోతుంది. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.